వస్తున్నాయి యూ అలర్ట్ ఎవ్రీబడి బై టేకింగ్ కాన్ఫరెన్స్ అండ్ వీడియో కాన్ఫరెన్స్ నాట్ ఈవెన్ సింగిల్ కంప్లైంట్ రావడానికి ఒరిజినల్ గా మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఒరిజినల్ గా రిఫార్మ్స్ తెచ్చిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన కరెంటు తక్కువ ధరకు ఇవ్వడానికి పవర్ సెక్టర్ రిఫార్మ్స్ తీసుకొచ్చాం అందుకే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో మీరు చూస్తే అన్ని డిపార్ట్మెంట్ల కంటే ఎక్కువ శాలరీస్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లు ఉంటాయి ఎందుకంటే ఇక్కడ కష్టపడి పని చేస్తున్నారనే ఉద్దేశంతో రిఫార్మ్లో ముఖ్యమైన ఉద్దేశం ఎంప్లాయీస్ హ్యాపీగా ఉండాలి మెరుగైన సేవలు కన్జ్యూమర్స్కి అందించాలి అగ్రికల్చర్ పంప్ సెట్స్ మీటరింగ్ ఒకటి ఏర్పాటు చేస్తున్నారు కదా సార్ ఇప్పటికే యాభై వేల వరకు చేసి చేశారు అది కంటిన్యూ చేస్తారా లేకపోతే అపోజిషన్ లో ఉన్నప్పుడు కూడా మేము తీసేస్తామని ఒక హామీ ఇచ్చారు మేము అది కూడా వర్కౌట్ చేస్తున్నాం ఒకవేళ ఈ స్కీమ్ లో ఓవరాల్ స్కీమ్ అది ఎంత రేట్ ఉంది అది కూడా చూసుకోవాలి రెండోది అగ్రిమెంట్లు ఏమన్నా చూసుకోవాలి మూడోది ఒకవేళ అలాంటి మీటర్లు పెట్టుంటే మళ్ళా వేస్ట్ చేయకుండా అక్కడే సోలార్ ప్యానెల్స్ కూడా ఇచ్చి గవర్నమెంట్ ఖర్చుతోనే ఇచ్చి నాలుగైదేళ్ళలో రీపేమెంట్ కూడా అయిపోతుంది వాళ్లే ఆపరేట్ చేసుకుంటారు పవర్ ఉపయోగించుకుంటారు సర్ప్లస్ ఉంటే డిపార్ట్మెంట్కి ఇస్తారు తిరిగి డబ్బులు పే చేసే విధానం కూడా తీసుకొస్తాం ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కువగానే పెట్టామనుకోండి వాళ్ళకు ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు టు దట్ ఎక్స్టెంట్ విల్ పే మనీ అయితే ఇవన్నీ కాస్ట్లు కూడా చెక్ చేసుకోవాలి రెండు క్వశ్చన్లు ఉన్నాయి సార్ ఒకటి పవర్ జనరేషన్ యూనిట్స్ బ్యాక్ డౌన్ అయినాయి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో బట్ అట్ ద సేమ్ టైమ్ ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ మోర్ దాన్ ఫార్టీ థౌజండ్ క్రోర్స్ పెరిగింది ఎక్కడ ఈ ఆపరేషనల్ ఎక్స్పెండిచర్ ఎక్కడ ఖర్చు చేశారు ఒకటి రెండు ఆర్ యూ గోయింగ్ టు రివైజ్ ద ప్రపోజల్ టు ఎంటర్ ఇన్ టు అగ్రిమెంట్ విత్ సెకీ ఐ గో త్రూ ఆల్ దీస్ థింగ్స్ నేను ఎమోషనల్ గా నేను ఏదంటే నోటుకొచ్చి మాట్లాడితే నాకు క్రెడిబిలిటీ అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేసినా హ్యాట్ గో త్రూ సిస్టమేటిక్లీ అగ్రిమెంట్ విలువ అన్ని ఇన్వెస్ట్మెంట్ కన్విన్స్ చేయడమా వేస్ట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ వస్తే ఏం చేయగలుగుతామో ట్రాన్స్పరెంట్గా చేయాలి కన్విన్స్ చేయాలి ఇప్పుడు అంటే జగన్ చేసిన విధ్వంసలు అదొకటండి అంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఒకవేళ వెళ్ళాయి అనుకోండి ఈ ప్రాజెక్టులు మనకు నష్టం లేదు మన కన్జ్యూమర్ అయితే పడకుంటే చాలు మనకు ఇప్పుడు దానివల్ల కూడా మీకు ఏమవుతుందంటే కొన్ని ప్రాజెక్టులు కొన్ని హబ్స్ వాళ్ళు తయారు చేసుకుంటారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నేను మాట్లాడినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇస్ ఆల్సో వన్ ఆఫ్ ది స్టేట్ టు గో ఫర్ గ్రీన్ హైడ్రోజన్ ఇప్పుడు ఉదాహరణకు ఒకప్పుడు మనం ఏం చేసామంటే విశాఖపట్నంలో రెండు వేల మెగావాట్లు ఇంపోర్ట్ కోల్తో ఎన్టీపీసీ పవర్ జనరేషన్కి ఇచ్చాం ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు మేము దానికి పోలేము కాస్ట్ ఎక్కువ అవుతుంది మేము గ్రీన్ హైడ్రోజన్కి పోతాం అదే సైట్లో మీరు పర్మిషన్ ఇవ్వండి మాకు విశాఖపట్నంలో ఉండే థర్మల్ ప్లాంట్ను కూడా గ్రీన్ థర్మల్ ప్లాంట్గా మారుస్తాం పొల్యూషన్ లేకుండా ఆ కార్బన్ కూడా తీసుకొచ్చి ఇక్కడ డైవర్ట్ చేసుకుంటాం అంటే వాల్యూ అడిషన్ పోతామని మొన్న ఎన్టీపీసీ చైర్మన్ చెప్పాడు ఇలాంటి వినూత్నమైన మార్పులు వస్తున్నాయి అవన్నీ డిస్కస్ చేయాలి ఉపాధి లేదు కానీ ఒకటి ఉంది అడ్వాంటేజ్ మనకు డబ్బులు వస్తుంది రెవెన్యూ వస్తుంది రెవెన్యూ జనరేషన్ కూడా ఉంటాయి దీంట్లో అదే దాన్నే అవన్నీ కూడా నేను ఒకసారి అన్ని చూడాలి మొత్తం చూసిన తర్వాత ఏం చేయాలని మనం ఆలోచిద్దాం సార్ మీకు లెగసీ లాసెస్ కోట్లు అన్నారు ఇప్పుడు రిఫార్మ్ త్రీ పాయింట్ జీరో తీసుకొచ్చే అవకాశం ఉంది ఎట్లా చూస్తారు ఐఎమ్ వర్కింగ్ ఆన్ దాట్ అంటే ఈరోజు నేను చెప్పలేను కదా కొన్ని వేరియస్ మెథడ్స్ వర్కౌట్ చేసి ట్రాన్స్మిషన్ లాసెస్ తగ్గించాలి రెండోది కాస్ట్ ఆఫ్ జనరేషన్ తగ్గాలి ఏది తగ్గుతుంది మూడోది హైబ్రిడ్ మోడల్లో వెళ్ళాలి ఆ మూడు కూడా ఇంటిగ్రేట్ చేయాలి నేను ఇప్పుడు టెక్నాలజీ ఉంది కాబట్టి ఆ టెక్నాలజీ ఇవన్నీ చేసి దెన్ తర్వాత మీరు చెప్పినట్టు గ్రీన్ హైడ్రోజన్ అప్పుడు గ్రీన్ హైడ్రోజన్ పోతే నెక్స్ట్ లెవెల్ ఆఫ్ అమోనియా ఇవన్నీ వస్తాయి దట్ వర్క్ అంటే బతకాలి కదా అటు అని చెప్పేసి భయపడిపోయేసి పారిపోలేం కదా హౌ టు సర్వైవ్ అవుట్ ఫైట్ సార్ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సార్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసే క్రమంలో ట్రాన్స్కో వాళ్ళు కొత్త లైన్లు వేయలేదు ఎంతప్పటికీ సబ్స్టేషన్స్ కడుతున్నారు థర్టీ లెవెన్ లెవెన్ బై థర్టీ త్రీ అట్లా కానీ వన్ ట్వంటీ అలాగే టూ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కేవీకి సంబంధించినటువంటి మెయిన్ లైన్లు అనేది లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది అట్లాంటివి త్రీ పాయింట్ జీరోలో ఉంటాయా అంటే మెయిన్ లైన్ లేకుండా ఎంత వడ్ ఎన్ని వచ్చినా కూడా ఇప్పుడు అందుకే లోకల్ జనరేషన్ వస్తే ఈ లైన్స్ అవసరం లేదు ఇప్పుడు నెంబర్ వన్ షార్టేజ్ వచ్చినప్పుడు గ్రిడ్ మేనేజ్మెంట్కి లైన్స్ కావాలి రెండోది అడిషనల్ పవర్ జనరేట్ చేసినప్పుడు కొంతమంది ముందుకు వచ్చేది అంటే మన స్టేట్లో ఎందుకంటే ఇది ఎడ్యుకేషన్ కావాలి గ్రీన్ హైడ్రోజన్ పోవాలండి అది ఫ్యూచర్ గ్రీన్ హైడ్రోజన్కి ఎంతవరకు పోగలుగుతారు అది వైబిలిటీ ఉందా కొంతమంది ముందుకు వస్తున్నారు మాట్లాడుతున్నారు ఫస్ట్ ఎన్టీపీసీ మేము వెళ్తాం మీరు పర్మిషన్ ఇవ్వమంటున్నారు దానికి సెపరేట్ లైన్ వేయాలి మళ్ళీ ఆ గ్రీన్ హైడ్రోజన్ వస్తే అందులో కూడా మనకు ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది ట్యాక్సెస్ ఇవన్నీ వస్తాయి ఇవన్నీ కూడా ఎగ్జామిన్ చేసుకొని మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఆంధ్రప్రదేశ్ని మధ్యప్రదేశ్ని గుజరాత్ని గ్రీన్ హైడ్రోజన్ హబ్స్ గా పెట్టుకున్నారు ఒక మూడు రాష్ట్రాలని డెవలప్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు అవన్నీ కూడా ఎగ్జామిన్ చేయాలి తెలంగాణ కూడా విద్యుత్ బకాయిలు మేజర్ సార్ సోలార్ పవర్లో పిఎం సూర్యోదయ స్కీమ్ కింద ఆంధ్రప్రదేశ్ లాగింగ్ బిహైండ్ సార్ వీఆర్ ఇన్ ఫోర్టీన్ ప్లేస్ దే ఆర్ గివింగ్ సెవెంటీ ఎయిట్ థౌజండ్ సబ్సిడీ ఫర్ త్రీ వాట్ అండ్ సిక్స్టీ థౌజండ్ సబ్సిడీ మనం వన్ ల్యాక్ యూనిట్స్ కానీ పెట్టుకుంటే హౌస్ రూఫ్ట్ ఆఫ్ సోలార్ పెట్టుకుంటే త్రీ క్రోర్ యూనిట్స్ జనరేట్ అవుతా పర్ మంత్ అదే మా నేను ఏం చెప్పాను డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్ అన్నాను అంటే మీ ఇంట్లోనే కరెంట్ తయారు చేయొచ్చు మీ పొలంలో కూడా తయారు చేయొచ్చు నువ్వు వాడుకోవచ్చు వాడుకునేది మిగిలింది డిపార్ట్మెంట్కి ఇవ్వచ్చు రెండు క్యాపిటివ్ జనరేషన్కి వెళ్ళొచ్చు ఒకవేళ ఏదైనా మనకు డబ్బులు క్రాస్ సబ్సిడీ ఇవ్వాల్సి వస్తే ఎలక్ట్రిసిటీ డ్యూటీకి వెళితే విన్ విన్ సిచ్యువేషన్ ఇప్పుడు ఎట్లా వసూలు చేశారు వన్ రూపీ ఫర్ యూనిట్ ఐదు వేల కోట్లు వసూలు చేసి ఆ డబ్బులు వీళ్ళు తీసేసుకున్నారు డిపార్ట్మెంట్కి ఇవ్వలేదు అదే క్రాస్ సబ్సిడీకి ఇచ్చుంటే ఇంకొంచెం బెటర్గా ఉండేది ఇవన్నీ వర్కౌట్ చేస్తాం ఏది ఇప్పుడు అన్నీ కూడా ఏంటంటే గవర్నమెంట్కు కొన్ని వనరులు రావాలి గవర్నమెంట్ కొన్ని అబ్లిగేషన్లు చేయాలి సంక్షేమం ఎంపవర్మెంట్ పేదవాళ్ళ కోసం చేయాలి టు బ్యాలెన్స్ ఆల్ దీస్ థింగ్స్ వర్క్ ఇట్ అవుట్ సర్ మీరు అంతకముందు ఉన్నప్పుడు ఓన్లీ 1 బై 1 సబ్సిడీ సోలార్ మీద మీరు అంతకు ముందు ఉన్నప్పుడు సబ్సిడీలు కూడా ఇచ్చారు సార్ కానీ ఇప్పుడు ఆ సబ్సిడీ కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు వాటిని మళ్ళీ రిజెక్షన్ అన్నీ కూడా నేను ఇప్పుడు అందుకే ఫస్ట్ కట్ లో మీకు ఇవన్నీ చెప్పాను ఇది చర్చ జరగాలి మళ్ళా అసెంబ్లీలో కూడా చర్చిస్తాం మళ్ళా ప్రజల్లో కూడా చర్చిస్తాం వచ్చిన తర్వాత ఐ విల్ టేక్ అ కాల్ ఇవన్నీ కూడా ఫైనల్ గా ఏం చేయాలో చేస్తాం సార్ తెలంగాణ గవర్నమెంట్ నుంచి ఏడు వేల కోట్లు విద్యుత్ బకాయిలు రావాల్సి ఉంది సరే ఆ విషయంలో ఏం చేయబోతా ఉన్నారు వాటిని సాధించాను నిన్న కూడా ఈ ఇష్యూ ఫ్లాగ్ చేశాం సరే కొన్ని వాళ్ళు కూడా ఎందుకంటే కమిటీ కూడా వేసాం మన సారీ అఫిషియల్ కమిటీ ఒకటి మినిస్టర్స్ కమిటీ కూడా ఒకటి వేసాం డిస్కస్ ఆల్ దిస్ ఇష్యూస్ సార్ ఇప్పుడు టారిఫ్స్ పెంచకుండా నాణ్యమైన విద్యుత్ అందజేస్తా ఉంటున్నారు అట్లాగే ఇప్పుడు అలాగే లాస్ నువ్వు నాకు నేను ఉండే వాస్తవ పరిస్థితి కాదు సార్ ఇప్పుడు లాస్ట్ టైం ఏమైందండి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ ట్రూ ఆఫ్ చార్జెస్ అలాగే సర్ చార్జెస్ అని చెప్పి మూడు వందల రూపాయలు బిల్లు వస్తే ఏడు వందలు నాలుగు వందలు కలిపి ఏడు వందల రూపాయలు బిల్లు కట్టించుకున్నారండి టీడీపీ కూడా ఆందోళన చేసింది దాని మీద ఇప్పుడు రాబోయే కాలంలో అంటే టారీఫ్లు పెంచు కానీ లేకపోతే కనుక ఇటువంటి చార్జెస్ ఏమన్నా కస్టమర్ మీద ఏమైనా ఇంపోజ్ చేసే అవకాశం ఉంటుందండి అంటే నేను ఏమంటానంటే నేను వాస్తవాలు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి దీన్ని సర్వైవ్ చేయాలి ఇప్పటికీ రావాల్సిన బకాయిలు కూడా కొన్న డిపార్ట్మెంట్కి అవి కూడా చెప్పాను యాభై వేల కోట్లు ఉన్నాయి ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలనో అందులో మెజారిటీ గవర్నమెంట్ ఇవ్వాలి లేకపోతే ఇంకొక పదిహేడు వేల కోట్లు కూడా మళ్ళీ ఈ ఎలక్ట్రిస్ డ్యూటీ అవన్నీ ఇచ్చారు ఇవన్నీ ఉన్నాయి అన్నీ కూడా ఎగ్జామిన్ చేస్తాం చేసిన తర్వాత ఒక కాల్ తీసుకొని ఏ విధంగా ప్రజలకు మేలు చేయగలుగుతాం సిచ్యువేషన్ ఇది నేను అన్ని డిపార్ట్మెంట్ ఈ పరిస్థితి రోడ్లు లేవు భయంకరంగా ఉన్నాయి డిపార్ట్మెంట్లన్నీ డిమార్ ఇప్పుడు మీరు చూశారు నేను ఇక్కడికి వస్తే కనీసం ఒక పాయింటర్ కూడా వెళ్ళకపోయారు నాకు కూడా మూడు పోయింది పది నిమిషాలు ఇంకా కోపం వస్తే దానికంటే బియాండ్ నేను వెళ్ళలేను నేను నిబ్బరం చేసుకోవాలా నిబ్బరం చేసుకున్నా వాళ్ళ డ్యూటీ ఏంటి పాయింటర్ పెట్టుకోవాలి కదా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఒక ఐదు ఒకసారి చెక్ చేసుకోవాలి కదా ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయంటే ఇంకా ఎక్కువ మాడితే మీరేమంటారు ఇది పోయి అది వస్తుంది రేపు హైలైట్ దిస్ ఈజ్ వేర్ ఐ ఆమ్ టుడే మైక్ ఎమ్మెల్యే ములాఖత్తులు అని జైలు దగ్గరికి వెళ్తూ నేను చంద్రబాబు గారిని హెచ్చరిస్తున్నా అంటూ పదే పదే విమర్శలు చేస్తున్నారు ఏం చేద్దాం ఉంటావు ఏం చేస్తారంట అదే నేను చెప్పేది కాదు ఇట్లే మాట్లాడుతూ ఉంటారు ఇప్పుడు ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోవాలి రాజకీయ ముసుగులో కరుడు గట్టిన నేరస్తులు వచ్చి రాష్ట్రాన్ని లూటీ చేసి ఆ లూటీ చేసిన డబ్బులతో ఎక్కడికక్కడ డ్రైవింగ్ ఇచ్చేసి వ్యవస్థలకే ఒక ఛాలెంజ్గా తయారైపోయారు అది ఒక సమస్య ఉంది నాకు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి వ్యవస్థలో ఐదేళ్లు సంపాదించిన డబ్బులు ఉంది ఏ వ్యవస్థనైనా కొనే శక్తి ఉంది ఆ వ్యవస్థను కొనే పరిస్థితికి వస్తారు అందుకే మార్నింగ్ కూడా బ్యాంకర్స్ అని చెప్పాను రెండు వందల ఐదు వందల రూపాయలు రద్దు చేయండి క్యాష్లెస్ విలేజెస్ ఉండేదిగా ఎక్కడ చూసినా డిజిటల్ కరెన్సీ ప్రమోట్ చేయండి మీరు అని చెప్పాం అవన్నీ ఏంటి మనం చెప్పేట లాంగ్ టర్మ్లో ఒక వాల్యూ బేస్డ్ ఇవన్నీ కానీ ఇప్పుడు ఎట్లా ఫేస్ చేయాలి ఇవన్నీ ఉంటాయి ఎవరు ఎన్ని అరిచినా ఎన్ని బెదిరింపులు చేసినా ఐఎమ్ వెరీ క్లియర్ ఎవ్వరు కూడా నేరస్తులు తప్పించుకోలేరు అవినీతి పరులు తప్పించుకోలేరు ఎక్కడ విక్టమైజేషన్ ఉంటుంది ఈ గవర్నమెంట్లో ఈ గవర్నమెంట్లో ఒకటే ఉంటుంది ఫోమ్గా ఉంటుంది గవర్నమెంట్ ఎవరికి భయపడదు సిస్టమేటిక్గా ఉంటాం ఎవరు తప్పు చేసినా ఎవరు రాజకీయ ముసుగులో బెదిరించాలన్నా ఆ బెదిరింపులకు భయ ప్రభుత్వం భయపడదు సార్ ముఖ్యంగా కరెంటు బిల్లులు చూపించి సంక్షేమ పథకాల్లో కూడా కోత విధించారు గడిచిన ఐదేళ్ల కాలంలో అంటే ఐదు వందల రూపాయల కంటే బిల్లు ఎక్కువ వస్తే అర్హుడు కూడా ఆ లబ్ధి చేయకూడదు పరిస్థితి ఉంది ఆ విషయంలో ఎలాంటి కేర్ తీసుకోబోతా ఉన్నారు అల్టిమేట్గా నేను ఎప్పుడు చెప్తాను అభివృద్ధి జరగాలి సంపద సృష్టించాలి ఆదాయాన్ని పెంచాలి పెంచిన ఆదాయం మళ్ళా అభివృద్ధికి సంక్షేమానికి రెండుకి ఖర్చు పెట్టి సస్టైనబులిటీ తీసుకురావాలి ఇప్పుడు అన్నీ ఇంబ్యాలెన్స్ అయిపోయినాయి ఇంబ్యాలెన్స్ అయిపోయిన దాన్ని బ్యాలెన్స్ సెట్ చేయాలి ప్రజలట్టు అర్థం చేసుకోవాలి మొన్న మేము హామీ ఇచ్చాం హామీ ప్రకారం ఇమీడియట్గా ఏం చేసాం మూడు వేల రూపాయలు పెంచాం నాలుగు వేల రూపాయలు పెంచాం మూడు వేల రూపాయల నుంచి దివ్యాంగులకు ఆరు వేలు పెంచాం కొంతమంది ఇంట్లో నుంచి లేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం బెడ్ నుంచి రాలేని వాళ్ళకి పదహైదు వేలు పెంచాం అది మానవతా దృక్పథం చేయాలి నిర్ణయం చేసాం మళ్ళీ ఉచిత ఇసుక చెప్పాం ఉచిత ఇసుక ఇస్తాను ఇచ్చాం ఇప్పుడు దాన్ని కూడా కొంతమంది మర్సిస్తున్నారు అంటే ఎట్లా మాట్లాడుతున్నారంటే ఉచిత ఇసుక అంటే మేము ఇసుక ఇంట్లో ఇస్తామని చెప్పామని మాట్లాడతారు లేకుంటే నేనే మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను లేకుంటే వాళ్ళ ఇంట్లో కూడా పొలాన్ని ఏం పని చేస్తాను అని చెప్తారు ఏం చెప్పమంటారు వాళ్ళని ఇది రాజకీయం ఆ రాజకీయాలు ఉన్నప్పుడు వాళ్ళకే సరే వాళ్ళు చెప్పేది తప్పని చెప్పాలి దీనికంటే ట్రాన్స్పరెంట్ పాలసీ ఏమంటే జిల్లాలకు ఒప్పే అప్పజెప్పాం స్టాక్స్ అన్నీ వాళ్ళకే ఇచ్చేసాం అక్కడ ఇసుక తీయమన్నాం ఏ కా నదిలో అయినా ఏ కాలంలో అయినా ఇసుకుంటే వాళ్ళ ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్కి ఎడ్ల బండి ఉంటే ఎడ్ల బండికి నెత్తి మీద పెట్టుకోగలిగితే నెత్తి మీద పెట్టుకొని తీసి వాట్ మోర్ యువ వాంట్ మీరు తప్పండి ఏం కూడా బొమ్మనండి వాళ్ళ ఊరికి పోయి ఒక ఎడ్ల బండి కట్టుకొని తీసే ఇంటికి ఇంటికి అన్నాడు ఎవరు పడతారు అలాంటి బుద్ధి జ్ఞానం లేకుండా చేసే వాళ్ళని ఏమనాలి వాళ్ళని మనుషులు అనాలి అంటే వింత పశువులు పశువులు కూడా ఉండేవి మాదిగా ఉంటాయి ఇవన్నీ ఉంటాయి ఛాలెంజెస్ సార్ లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పు ఉంటే రావాల్సినవి యాభై రెండు వేల కోట్ల వరకు ఉన్నాయన్నారు కదా అట్లాంటి వాటిని రికవరీ చేయడానికి ఏమన్నా చేయాలి అది కూడా గవర్నమెంట్ ఇవ్వాలి మళ్ళా ఎక్కడ నుంచి కాదు దానికి కూడా గవర్నమెంట్ లింక్ మళ్ళా ఎక్కడికి వచ్చింది లింకు గవర్నమెంట్కే వచ్చింది అది కూడా ఇవ్వకుండా చేసేసాడు మళ్ళా వాళ్ళ దగ్గర ఉండే డబ్బులు వాళ్ళ సేవింగ్స్ వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ కూడా డైవర్ట్ చేసేసుకున్నాడు బ్రూవరీస్ కార్పొరేషన్కి వాట్ యు సే మీరు ఎవరు అతన్ని చీకొట్టడం లేదు నువ్వు పెట్టి చేస్తావు నువ్వే నేను చేస్తా చేయకుండా వాళ్ళు ఎందుకంటే నాకు బాధ్యత అది ఐ విల్ డూ ఇట్ సార్ తెలంగాణ నుంచి రావాల్సిన ఏడు వేల కోట్లు బ్యాలెన్స్ ఎలాగో ఉంది దాన్ని ఏమైనా మన చర్చకు వచ్చిందా సార్ విషయాల్లో పెట్టాం కదా కమిటీ కూడా మెంబర్గా ఉంటావు కమిటీలో కాదు అది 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 కూడా చూడాలి ఇచ్చారా లోకల్ బాడీస్ నుంచి ఎప్పటికప్పుడు పవర్ కట్ చేశారు ఇది డబ్బులు కట్ చేశారు ఫైనాన్స్ కమిషన్ నుంచి అవి మీకు వచ్చాయా అంటే గవర్నమెంట్కి వెళ్ళిపోయినాయా వచ్చాయ లెక్కలు చూడాలి లెక్కలు చూడాలంటే ప్రజెంట్ సీఏజీ కూడా లాభం లేదు కొత్త సీఏజీ ఏర్పాటు చేయాలి ఇప్పుడు రెడ్ మార్క్ ఐ సో విల్ యూ బీ సెట్టింగ్ అప్ హ్యాండిల్ అండ్ టేక్ కేర్ ఆఫ్ ద న్యూ పాలసీ committee, what committee? so committee to look after the deficit uh, numbers which you have shown to us. No, that's what i'm saying, all these things, public has to think. and then committee, kitchen committee in very good important. we'll take all opinions, if necessary. expert committee, would, if possible, we'll have expert committee, view would, we'll work it out. various options. సో విల్ యూ డిలీట్ దోస్ ట్రూ అప్ ఛార్జెస్ అండ్ ఎలక్షన్ ట్రూ అప్ ది ఎక్సెసివ్ చార్జెస్ దట్ హీ లివ్ ఐడ్ విల్ యూ డిలీట్ దోస్ ఛార్జెస్ దోస్ ట్రూ అప్ చార్జెస్ ఇన్ ది ఎలక్షన్ ఇన్ ది కరెంట్ పవర్ బిల్స్ నో వట్ ఐఎమ్ సేయింగ్ ఇఫ్ యూ డూ దట్ ఫర్దర్ గేట్ ఎక్కడ పోతా తెలియదు కదా ఇప్పుడు అప్పులే అంత ఉంటే రేపు కొనలేకపోతే కోల్ కొనలేకపోతే మళ్ళీ ఎక్కడ పోతాం పవర్ ఇవ్వలేం ఇది ఒక విషయ సర్కల్లో ఉన్నాం ఈ విషయ సర్కుల్ నన్ను అర్థం చేసుకొని స్టెప్ బై స్టెప్ అవుట్ టు కమ్అట్ అనేది కొంచెం టైం పడుతుంది వీల్ ఓవర్ అల్టిమేట్గా కన్జ్యూమర్కి మెరుగైన సేవలు అందించాలి దానికోసం వర్కౌట్ చేస్తాం లాస్ట్ టైం ఏం చేశారు ఇష్టానుసారంగా చేసి పంతొమ్మిది వరకు మేము చేసిన పనులు ఉపయోగించుకొని ఇరవై నాలుగు ఇరవై మూడుకి వచ్చే కొద్దికి పవర్ కట్లు పెట్టే పరిస్థితికి వచ్చారు ఐ డోంట్ వాంట్ గో టు పవర్ కట్స్ అగైన్ క్వాలిటీ పవర్ ఇవ్వాలి కాస్ట్ ఎఫెక్టివ్ ఇవ్వాలి ఏమే మార్గాలను చూసుకోవాలి వన్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ లాంగ్ టర్మ్ ఐ ఇట్ సో స్టేట్ లాంచ్ క్యాంపెయిన్ ఫర్ కామన్ పీపుల్ టు అడాప్ట్ రూఫ్ టాప్ డూ వాట్ ఆల్ పాసిబుల్ ఎవ్రీథింగ్ ఒకవేళ అందరూ రూఫ్ టాప్కి వెళ్ళిపోయి అందరూ పవర్ వాళ్ళే మేము జనరేట్ చేసుకుంటాం కామన్ మ్యాన్కి ఇవ్వాల్సి కూడా ఉంది మళ్ళీ అది కూడా ఒక ఇవన్నీ కూడా ఏంటంటే హైబ్రిడ్ మోడల్లో వెళ్ళాలి ఎవ్రీథింగ్ మేము ఇన్ఫర్మేషన్ తెప్పించుకుంటాం అదే సమయంలో ఆరోపణలు చేస్తారా కమిటీలు వేస్తారా ఎన్క్వైరీలు వేసేస్తారా ఎవరు ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కూడా చేసేస్తారా మీరంటే దానికి సమాధానం లేదు కాదు ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఒక భూతం ఉందని ఎవడు రావాలంటే భయపడుతున్నారు మేము అందుకే పదే పదే చెప్తున్నాం ఆ భూతాన్ని రాబోయే రోజుల్లో శాశ్వతంగా భూములని పెడతాం సమాధి కట్టేస్తాం భూత భూతాన్ని రాజకీయ సమాధి కడతాం అని చెప్తున్నాం అలాంటి చెప్పినప్పుడు మీరు కూడా ఇమీడియట్గా ఎన్క్వైరీ చేసేస్తారా లేదంటే ఇంకోటి చేసేస్తారంటే ఎవరు రారు రాష్ట్రానికి మనం ఒక పద్ధతి ఉంది ప్రజాస్వామ్యంలో ఉన్నాం ఒక పక్క చట్టాలు ఉన్నాయి కోర్టులు ఉన్నాయి ఒక పక్క మనం ఉన్నాం అందుకే అమరావతిని ఏం చేశాడు ఒక అగ్రిమెంట్ చేశాం అమరావతిలో అగ్రిమెంట్ ఏంటి రైతులు సిఆర్డిఏ రాజధాని ఇద్దరు కలిసి సిఆర్డిఏ కలిసి ఒక మ్యూచువల్ అగ్రిమెంట్కి వచ్చారు మేము భూమి ఇస్తాం తిరిగి మాకు మీరు ఇవ్వాలని ఒక అగ్రిమెంట్కి వచ్చారు ఆ అగ్రిమెంట్ చల్లదు నేను మూడు రాజధానులు పెడతాను పెట్టాడు ఏమైంది సుప్రీంకోర్టు పోయాడు ఐదేళ్ళు అయిపోయింది మూడు రాజధానులు రాలేదు ఉండే రాజధాని పోయింది కొండ నాలుగు మంది వేస్తే ఉండే నాలుగు ఓడిపోయింది అది అతను చేసిన పని దానివల్ల ఎంత నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు నష్టం వచ్చింది లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనం ఆవిరైపోయింది అందుకే నేను చెప్పాను సంతకు పోతే ఏమవుతుందని అదే జరిగింది తిరునాళ్ళకి పోతాయి పవర్ మీరు కూడా నన్ను ఎమోషనల్ గా డిస్టర్బ్ చేయాలి మీరు అది చేసేస్తారా మీరు ఐదేళ్ళు ప్రెస్ కాన్ఫరెన్సే చూడాలి మీరు మీరు మాట్లాడుతున్నారు కాదు నేను ఇంత డెమోక్రటిక్గా క్వశ్చన్స్ అన్నిటికీ సమాధానం చెప్తాను మీరు అడిగిన దానికి సమాధానం చెప్తున్నా ఐ ఐఎమ్ కాన్ఫిడెంట్ వాట్ ఐ ఐఎమ్ డూయింగ్ ఇస్ రైట్ ఐ వాంట్ టు కన్విన్స్ యూ ఐ వాంట్ టు టేక్ ఫార్వర్డ్ అండ్ కన్విన్స్ పీపుల్ సార్ పవర్ ప్లాంట్స్కి కోల్ షార్టేజ్ అనేది బాగా ఇష్యూగా ఉంది సార్ అంటే టూ డేస్ కానీ త్రీ డేస్ కంటే కూడా ఎక్కువ ఉండటం లేదు ఏది పవర్ ప్లాంట్స్కి కోల్ ఇష్యూ కోల్ కోల్ షార్టేజ్ ఉన్నాయి అది అంటే త్రీ టు ఫోర్ డేస్ ఉంది ఇంకా అది కూడా బిల్డప్ చేయాలి కోల్ కూడా బిల్డప్ చేయాలి ఇవన్నీ ఎట్లుంటాయంటే ఇప్పుడు వర్షాకాలం వచ్చింది ఎవడైనా కానీ ముందుంటే కామన్ సెన్స్ ఉంటే వర్షాకాలానికి మామూలు కంటే ఒకప్పుడైతే నేను నెలకు కూడా బిల్డప్ చేసాను పది రోజులు పది రోజులు నెలకు బిల్డప్ చేసాం ఇప్పుడు అది కూడా పోయింది అలాంటి సమస్యలు ఉన్నాయి అవి కూడా బిల్డప్ చేస్తాం ఏం చేయాలని చేద్దాం ఒకటి కదా చాలా సమస్యలు ఉన్నాయి మీరు కూడా రాస్తే పాజిటివ్గా రాయండి లేకపోతే ఎడ్యుకేటివ్గా రాయండి ప్రజలకు ద్రోహం చేసే పనిచేయద్దు మీరు కూడా సార్ ఈ ఐడల్ పవర్ ప్లాంట్స్ నిర్వహణ లోపంలో ఉన్నాయి రెండో సీలియర్ పవర్ ప్లాంట్ ఒకటి నిర్మాణంలో ఆగిపోయింది సార్ ఆగి ఆగిపోలా ఇంకా ఉంది ప్రాసెస్లో ఉంది ఇక్కడ పిఎం సూర్యగర్ అని డొమెస్టిక్ ఇచ్చారు అది మీరు చెప్పిన ప్రోగ్రామ్ కుసు అని బి అని ఫామ్ ల్యాండ్కి ఇచ్చారు కుసు సి సబ్స్టేషన్ లెవెల్లో కూడా ఒక ప్రోగ్రామ్ ఇచ్చారు అంటే సబ్స్టేషన్ లెవెల్లో డిమాండ్ సప్లై బ్యాలెన్స్ కోసం ఒక యాభై మెగావాట్లు అరవై మెగావాట్లు అక్కడ ఇచ్చి అక్కడ చేయడం కుసు బి ఫార్మ్ ల్యాండ్లోనే వాళ్ళకు సోలార్ అవన్నీ పర్మిషన్లు ఇవ్వడం వాళ్ళు చేయడం అదే మరి సూర్యగర్ వచ్చి డొమెస్టిక్ ఇచ్చి రూఫ్ టాప్లో పెట్టడం ఈ మూడు ప్రోగ్రామ్లు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది ఇది ఏ విధంగా లాజికల్గా తీసే పోల్ అప్ మొన్నే బీపీఎల్తో మాట్లాడాం బీపీసీఎల్ వాళ్ళు కూడా వస్తున్నారు అది వస్తే ఇక్కడ పెడతారా ఎక్కడ పెడతారా వాళ్ళ కన్వీనియన్స్ అవన్నీ మాట్లాడుకొని మ్యూచువలీ అగ్రీడ్ ప్లేస్లో పెట్టాలని మన రాష్ట్రానికి రావాలని ఆశిస్తున్నా ఓకే థ్యాంక్ యూ కొంతమంది వాళ్ళు ఏం చేయాలా భరించలేకపోతే ఏం చెప్పాలి వాళ్ళకి రియల్గా నాకు ఏంటంటే మైక్ రియల్గా ఆర్థిక పరిస్థితి బాగాలేదు డబ్బులు లేవు నిన్నే ఢిల్లీలో పోయి అందరినీ కలిసి రిక్వెస్ట్ చేసి వచ్చాను ఒక పక్క ఎవ్రీ డే టు డే ఒక లక్ష కోట్లో ఎంత ఉంది అది కూడా రేపు ఎల్లుండి తీస్తాం అప్పుడు ఫైనాన్స్ అప్పుడు చెప్తాం అప్పులు ఉన్నాయి అప్పులు వాళ్ళు డే తిరుగుతున్నారు ఇప్పుడు వాళ్ళతో ఒక బాధ ఉంది చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఈవెన్ మా పార్టీ వాళ్ళు ఎప్పుడైతే నరేగా చేసి అప్పట్లో ఆ డబ్బులే ఇవ్వల కోర్టు పోయినా ఇవ్వాల ఇలాంటివన్నీ ఉన్నాయి అవన్నీ క్లియర్ చేయాలి మళ్ళీ ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కానీ చెప్పిన మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఫ్రీస్కి ఇచ్చా అందరూ ప్రజలు హ్యాపీగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్లో కొంతమంది మాత్రం కడుపునే పోచ్చేసింది అది చూసిన తర్వాత ఉంటాయి సమస్యలు ఉంటాయి విల్ డూ ఇట్ దాన్ని ఇంకా మాస్టరైజ్ చేయాలి ఎక్కడ ఎవ్వరు కూడా మిస్యూజ్ చేయకుండా దాన్ని ప్రాపర్గా ప్రజలకు అందే విధంగా చేయాల్సిన అవసరం ఉంది విల్ డూ ఇట్ థ్యాంక్ యూ అది వన్ ఫోర్త్ వచ్చేసింది కొద్ది కళ్ళ ఎంత ఒక నలభై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్ల అవైలబిలిటీలో ఉందని నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ఇప్పుడు ఇరిగేషన్ ద్వారా శాండ్ తీసుకునే అవకాశం ఉంది అంటే బోట్ పెన్ సొసైటీ అవన్నీ అది తీస్తే ఒక అరవై డెబ్బై లక్షల మెట్రిక్ టన్లు వస్తుంది ఆ రేటుకే వాళ్ళు చేసిన రేటు సేమ్ రేట్ చేసి ఎక్కడైతే అక్కడ తీసే పోమంటున్నాం జిల్లా అడ్మినిస్ట్రేషన్ డిసైడ్ చేసుకుంటారు ఈ మూడు నెలలు మేనేజ్ చేస్తా తర్వాత కొత్త పాలసీ వస్తుంది థ్యాంక్ యూ